పార్టీ కూడా ఉండకూడదు. అది మేము కోరుకుంటున్నది.
రైట్. నమస్తే అండి మంచా మల్లీశ్వరి గారు,
నమస్తే అండి.
ఏమంటారు? పులివెందుల ఒంటిమిట్ట ఫలితాలతో YCP పార్టీలో ఒక గుబులు మొదలైంది అని మాట్లాడుతున్నారు. సరే, దానికంటే ముందు ఫ్రీ బస్ పైన మీ ఒపీనియన్ ఏంటి? ఇప్పుడు గాదె వెంకటేశ్వర్లు గారు ఏమంటున్నారు, టైము అంటే అవన్నీ చూసుకొని వాళ్ళకి నిజంగా అవసరం ఉంటేనే మహిళలు ఫ్రీ బస్ ఎక్కుతారు, కానీ ఇంకా పని పాట లేకుండా అయితే ఊరికే ఎక్కరు కదా. నిజంగా వాళ్ళు వెళ్ళాలి అనుకుంటే ఆ బస్సులో వెళ్ళి తన గమ్యానికి చేరుకుంటారు. మీరేమంటారు? అంటే నిజంగా ఫ్రీ బస్ అన్నప్పుడు అట్లీస్ట్ అసలు వెళ్ళైనా చూద్దాం అనుకొని మన మహిళలు ఎవరు వెళ్ళరంటారా? ఉపయోగించుకోరా ఈ సర్వీస్ని?
అందరికీ ప్యానెల్లో ఉన్న పెద్దలందరికీ వెరీ గుడ్ మార్నింగ్ అండి. అసలు మహిళలు ఫ్రీ బస్సు జనరల్ గా కూడా మహిళలు ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఏదో ఇళ్లల్లో ఉండే వాళ్ళు ఎక్కువగా ఉంటారు, లేదా పనులకు వెళ్ళే వాళ్ళు ఎక్కువగా ఉంటారు. వాళ్ళ యొక్క కష్టంలో మాక్సిమం నైంటీ పర్సెంట్ మహిళలు దేవస్థానాలకి, దేవుళ్ళని దర్శించుకోవడానికి వెళ్ళడానికి ఇష్టపడతారు. దానికే సంవత్సర కాలం అంతా భర్తల్ని ఇంట్లో బతిలాడుతుంటారు. సమ్మర్ రాగానే తిరుపతికి తీసుకెళ్ళండి, లేకపోతే కనకదుర్గమ్మ గుడికి తీసుకెళ్ళండి, లేకపోతే శ్రీకాళహస్తికి తీసుకెళ్ళండి, లేకపోతే సింహాచలంకి తీసుకెళ్ళండి అని అడుగుతారు మహిళలు. ఎందుకు అని అంటే భక్తి పారవశ్యంతో వాళ్ళు సంవత్సర కాలంలో ఒక రోజైనా దేవుణ్ణి దర్శించుకోవాలని ఒక ఆలోచన పూర్వంతో ఉంటారు. మరి ఇప్పుడు Janasena నాయకులు, TDP నాయకులు చెప్పినట్టు పాపం తెలియదు కదా వాళ్ళకి. ఓట్ల టైంలో, ఓట్లు వేసుకునే టైంలో మనం ఎన్నైనా హామీలు, దొంగ హామీలు ఇచ్చేయచ్చు. పాపం ఓట్లు వేసిన తర్వాత మహిళలకి నట్టనీళ్ళ ముంచేసేలాగా ఇక్కడ పదహారు ఫెసిలిటీ అంటే పదహారు బస్సులు ఉంటే మనం ఐదు బస్సులు ఇచ్చి పల్లె వెలుగులోనే వెళ్ళండి, అది కూడా ఇక్కడికే వెళ్ళండి అక్కడికే వెళ్ళండి అని మీరు చెప్తారని పాపం మహిళలకి తెలియకుండా పోయింది. ఇవాళ మీరు మాట్లాడుతున్నారు అన్ని ఇచ్చేసాము, ఇంకా ఒక్క పథకం అంటే అసలు మీకు తెలుసా? మీరు సూపర్ సిక్స్ అని చెప్పినటువంటి పథకాలు ఏమన్నా మీకు తెలుసా? రైతు భరోసా యాడిచ్చారు మీరు? ఇరవై వేలు ఎప్పుడిచ్చారు? ఎంతమంది రైతులకి ఇచ్చారు? తల్లికి వందనం ఇచ్చాము అందరికీ అని అంటున్నారు. ఎక్కడ ఇచ్చారు? ఇవాళ పోయి చూడండి సచివాలయంలో ఎంతమంది తల్లులు ఆరు వేలు, ఏడు వేలు, ఎనిమిది వేలు డబ్బులు పడ్డాయా మా పిల్లలకి? ఏది సంవత్సరం పదిహేను నెలలు అయిపోతుంది. ఫస్ట్ సంవత్సరం ఇవాళ పదిహేను వేలే ఇస్తానని చెప్పేసి పదమూడు వేలే ఇచ్చారు. ఏది ఫస్ట్ సంవత్సరం వదిలేసి సెకండ్ సంవత్సరంలో వాళ్ళు ఇచ్చింది పదమూడు వేలు. ఇవాళ ఫ్రీ గ్యాస్ అన్నారు. అసలు లైవ్ లో ఎన్ని గ్యాసులు ఉన్నాయో తెలుసా మీకు? పోనీ కోటి యాభై ఐదు లక్షలు లైవ్ లో ఉంటే గ్యాసులు మీరు మహిళలకి మూడు గ్యాసులు ఇస్తారని చెప్పి మీరు బడ్జెట్ లో పెట్టిందంటే ఎనిమిది వందల ముప్పై ఐదు కోట్లు. చెక్ చేయండి మీరు ఎంత పెట్టారో బడ్జెట్ లో. అంటే మీ లెక్క ప్రకారం చూసుకున్నా కూడా ఒక్కొక్క మహిళకి, ఒక కుటుంబానికి మీరు సంబంధించినటువంటి మీ లెక్కలు తీసినా కూడా ఒక సిలిండర్ కూడా ఇయ్యలే. ఎంతమంది తల్లులకి సిలిండర్లు డబ్బులు పడ్డాయి? మీరు గ్రౌండ్ రియాలిటీలోకి వెళ్ళాలండి. ఈడ కూర్చొని ప్యానెల్లో మాట్లాడడం అంత మాత్రాన మనం అడిగిన సబ్జెక్ట్ తప్పితే ఏదో వంద మాటలు మాట్లాడేసి మాట్లాడితే జనాలు మహిళలు హర్షిస్తారా?
ఫీ రీయింబర్స్మెంట్ అది దాన్ని దానికి ఎట్లా పడితే అట్లా దాన్ని పక్కన పెట్టారు. ఇవాళ యువత భృతి మూడు వేలు ఇస్తానన్నారు, ఏది ఎక్కడిచ్చారు, ఎప్పుడు ఇచ్చారు? ఇన్ని పథకాలు కాకుండా ఇంకా నూట నలభై మూడు పథకాలు ఇస్తామని చెప్పేసి హామీలు చేశారు వీళ్ళంతా. మేము అడిగేది ఏంటి అని అంటే, మీరు ఈ పథకాలు ఇస్తాననే కదా వచ్చారు. బియాండ్ జగన్మోహన్ రెడ్డి గారి కన్నా మేము ఎక్కువ చేస్తాము, జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి నవరత్నాల్ని మైమర్పించేలాగా మేము పథకాలు ఇస్తాము అని చెప్పే కదా, మీ అబద్ధాలు చెప్పే కదా మీరు వచ్చారు. మీ ఆలోచన ఏంటంటే నలభై సంవత్సరాల రాజకీయ చరిత్ర, విజనరీ అడ్మినిస్ట్రేటర్ అని చెప్పుకొని పాపం జగన్మోహన్ రెడ్డి గారి పథకాల్ని కాపీ చేసుకొని వచ్చి అవి కూడా చేయలేనటువంటి పరిస్థితుల్లో ఎవరున్నారు? రాష్ట్ర ప్రజలు ఇవన్నీ చూపించట్లేదా, చూడట్లేదు అనుకుంటున్నారా? మీరు చేసే వాళ్ళైతే బడ్జెట్ లో పెట్టాలి కదా. బడ్జెట్ లో పెట్టకుండా మేము చేసేస్తాం చేసేస్తామంటే చదువుకున్న వాళ్ళు, ఇప్పుడు అందరం చదువుకున్న వాళ్ళమే కదా, ఎవరికి తెలియదు బడ్జెట్ లో రూపాయి పెట్టకుండా మేము చేసేస్తామంటే ఎట్లా చేస్తారు మీరు? అంటే మీకు నచ్చినప్పుడు ఒకలాగా, నచ్చనప్పుడు ఇంకొకలాగా. శ్రీనిధి డబ్బులు పదిహేను వందలు ఇస్తానన్నారు, ఏవేవి? మొన్న చంద్రబాబు నాయుడు గారు అంటున్నారు మహిళలందరూ ఆర్థికంగా బానే ఉన్నారు, రెండు వేల ఇరవై తొమ్మిదిలో గెలిచిన తర్వాత చూద్దాంలే అని చెప్తున్నారు ఆయన. ఈ మాట రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలు గమనించట్లేదంటారా? మరి ఈ ముక్క ఈ మాట ఎలక్షన్ కి ముందు చెప్పాల్సింది కదా. ఎవరికి పని పాటలు లేవనంటే ఇప్పుడు ఫ్రీ బస్ ఇచ్చారు అని అంటే ఎందుకు వెళ్ళరండి?
గమనించే పులివెందుల్లో ఓట్లేశారులమ్మా. మల్లె మల్లేశ్వరి గారు, మల్లేశ్వరి గారు గమని గమనించే పులివెందుల్లో ఒంటిమిట్టలో ఓట్లేశారు, ఇబ్బంది ఏం లేదు మీకు.
దేనికి వెళ్ళరు? మహిళలు వెళ్ళరా? బిలో పావర్టీ కండిషన్స్ అప్లై ఉంటది, కండిషన్స్ ఉంటాయంటే ఎలక్షన్ ముందు చెప్పకపోయారా? కండిషన్స్ ఉంటాయి, ఈ కండిషన్స్ ని పాటించుకునే ఓట్లేయండి అంటే మనకు పదవులు వచ్చిన తర్వాత, మనం పీఠం ఎక్కిన తర్వాత మన ఇష్టం వచ్చినట్టు మనకి ఏ ఏ విధంగా వచ్చినట్టు మళ్ళీ జనాల్ని తప్పుదారి పడతారు. ఈ Janasena అధికార ప్రతినిధి ఒక ఆవిడ అంటది, అసలు ఎందుకంటే మీకు ఫ్రీ పథకాలు, దేనికండి మీకు ఫ్రీ పథకాలు అని ఒక ఆవిడ మాట్లాడుతుంది. మరి ఓట్లు వేయించుకున్నప్పుడు అడగకపోయారా ఈ విషయం, మీకు ఎందుకు ఫ్రీ పథకాలు అని? మీరు చెయ్యకపోగా సరే మీరు చేశారంటున్నారు కదా, ఎంతమందికి చేశారు? ఒక శ్వేతపత్రం రిలీజ్ చేయమనండి వీళ్ళని దమ్ముగా ధీటుగా. ఇదిగో మేము అమ్మఒడి అని పేరు మార్చుకున్న తల్లికి వందనానికి ఇంత వేసాము, మూడు సిలిండర్లు అని చెప్పినటువంటి మేము ఇదిగో ఇన్ని సిలిండర్లకి డబ్బులు విడుదల చేసాము. లేకపోతే రైతు భరోసాకి ఇవ్వాల్సినటువంటి ఇరవై వేలు ఇదిగో ఇంతమంది రైతుల అకౌంట్ లో పడ్డాయి. మీరు చెప్పండి, శ్వేతపత్రం రిలీజ్ చేయమనండి. ఇక్కడ కూర్చొని ప్యానెల్లో మాట్లాడుతున్నారు, వాళ్ళనైనా చూపించమనండి, లెక్కలతో చూపించమనండి, నోటి మాటలతో కాదు.
ఇప్పుడు మేము అదే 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 చెప్తున్నాం మల్లేశ్వరి గారు, మేము ప్యానల్లో
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క
మీరు మధ్యలో అడ్డు రాకండి సార్, మీకు నేను అడ్డు రాలేదు కదా.
కూర్చొని మాట్లాడుతాం కదా, మీరు కూడా ప్యానల్లో కూర్చొని మాట్లాడుతున్నారు.
నో నో ఒక్క నిమిషం, ఒక్క
మీ
వినండి వినండి,
నిమిషం మల్లేశ్వరి
మీరిద్దరు
అడ్డు కాదు, మీరు
గారు,
మాట్లాడినప్పుడు నేను
మధ్యలో మాట్లాడితే కుదరదు
మల్లేశ్వరి గారు,
అడ్డు రాలేదు, మీ టర్మ్ వస్తున్నప్పుడు
కదా.
మల్లేశ్వరి గారు,
మేము కూర్చొని మాట్లాడుతున్నాం, మీరు కూర్చొని మాట్లాడుతున్నారు, మీరు
మాట్లాడండి. మీ టర్మ్
ఒక్క
కూడా రోడ్డు మీద
వస్తుంది,
నిమిషం, ఒక్క
రమ్మంటున్నాం మేము.
పెద్ద పెద్దలు
రోడ్డు మీద
నిమిషం, ఒక్క నిమిషం,
మీరు, మీ
వచ్చి
ఒక్క
టర్మ్ వస్తుంది,
మాట్లాడండి.
నిమిషం,
ఊరికి ఇక్కడ కూర్చొని ఏదైతే మాట్లాడుతున్నారు, వాళ్ళు వస్తున్నారు వీళ్ళు వస్తున్నారు, అది కాదు
మీ టర్మ్ వచ్చినప్పుడు మీరు మాట్లాడండి.
నో
కదా. ప్రజలు తెలుసుకున్నారు
ఏం
మా మా ఒక్క నిమిషం,
కాబట్టి
మాట్లాడుతున్నారు ఇప్పుడు?
ఒక్క నిమిషం,
పులివెందులలో ఒంటిమిట్టలో ఓట్లేశారు.
ఎలక్షన్ అంటున్నారు, ఎలక్షన్
సంవత్సరం
ఒక్క ఒక
ఎట్లా చేసిండ్రో రాష్ట్ర ప్రజలు చూడలేదా?
కాలం తర్వాత ప్రజలకు అర్థమైంది కాబట్టి మళ్ళీ మాకు ఓట్లేశారు. మీకు తెలియదు కదా ఓట్లు,
మీ ప్రజాస్వామ్యం అంటే
నో
అది అర్థం
ఏంటండి?
నో
చేసుకుని మాట్లాడండి
మీ
వెంకటేశ్వర గారు,
మీరు కూడా. అందుకని మీరు
ప్రజాస్వామ్యం ప్రజలు
వెంకటేశ్వర
జనంలోకి వచ్చి ఏదో మాట్లాడితే ఎట్లా?
లేకపోవడం మీ ప్రజాస్వామ్యమా? మీ ప్రజాస్వామ్యం
నన్ను ఎందుకు మాట్లాడనీయరు?
మల్లేశ్వరి గారు,
అంటే మా
నేను అర్థం
మల్లీశ్వరి గారు, మల్లీశ్వరి గారు,
మల్లేశ్వరి గారు, మల్లేశ్వరి గారు, మల్లేశ్వరి గారు,
బూత్ లో ఉండేటువంటి ఏజెంట్లను కూడా ఉండకపోతే ప్రజాస్వామ్యం.
మల్లీశ్వరి గారు, ఒక నిమిషం, ఒక నిమిషం, సంపత్ గారు మాట్లాడతారు.
మల్లేశ్వరి గారు,
ఏంటి సంపత్ గారు చెప్పండి.
నా మల్లేశ్వరి మల్లేశ్వరి గారు, కొద్దిగైనా ఏంటంటే అమ్మా, ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజలకి అన్ని తెలుసు, ప్రజలకి ఎవరెవరికి అందుతున్నాయో అన్ని చూస్తున్నారు. ఇంకొక విషయం ఏంటంటే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి తల్లులకి.